మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా నెంబరు 9295909819. ఇప్పుడు మనము వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారు ఏ ఏ వ్యాపారాల్లో ప్రవేశిస్తే, ఏ ఏ ఉద్యోగాల్లో ప్రవేశిస్తే వారు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు, ఎందులో రాణించగలుగుతారు అనేటువంటి విషయాల గురించి మనం చర్చించుకుందాం. తద్వారా ఇవి తెలుసుకోవటం వల్ల ఆల్రెడీ ప్రారంభించేసినటువంటి వారికి 40 వయసు లేదా బాధ్యతలు నెత్తిన మీద పడినటువంటి వారికి కంటే కూడా సంపాదనలో దిగాలి అనుకునేటటువంటి వారికి ఈ మనం చెప్పుకునేటటువంటి విషయాలు చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 40, 45 దాటేటప్పటికీ ప్రతి వారు కూడా వివాహితులైపోతారు, సంతానం కలుగుతుంది. ఆ టైంలో వృత్తి మారటం అనేటటువంటిది, ఎందుకంటే సామాన్యంగా సొంత వ్యాపారాలు అయితే అది వేరే విషయం. ఎవరి దగ్గర ఉద్యోగానికి వెళ్ళామనుకోండి, 40 దాటిన వారికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితుల్లో లేరు. అందరూ చిన్నపిల్లలే కావాలనుకుంటారు, యాక్టివ్గా పనిచేస్తారు, కొంచెం 2 గంటలు ఎక్స్ట్రా అయినా కూడా చేయగలరు, ఒంట్లో ఓపిక ఉంటుంది, అన్ని రకాలుగాను కూడా. ఇప్పుడు 45 దాటాక మరి ఉద్యోగం ఇవ్వడానికి వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు. ఆ షాపు యజమానులు కావచ్చు, వాడే సొంతంగా వాడే పెట్టుకుంటానంటే that is different, అది వేరే విషయం. కానీ ఇంకోరి దగ్గర పనిచేయాలంటే 40, 45, 50 వచ్చిన వారికి ఉద్యోగాలు దొరికేటటువంటి పరిస్థితులు అయితే చాలా కష్టం. అందుచేత మనం సరి అయిన సమయంలో మనం సంపాదన దిగే ముందే ఈ విషయాలు తెలుసుకుని ముందుకు వెళ్ళినట్టయితే జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది వృశ్చిక రాశి వారికి ఏ ఏ వృత్తుల్లో రాణింపు వస్తుంది, ఏ ఏ ఉద్యోగాల్లో రాణింపు వస్తుంది అనేటువంటిది. వీళ్ళు డిఫెన్స్ అంటే యుద్ధానికి, అదే సైనికులు, మిలిటరీ, వీళ్ళకి సంబంధించినటువంటివన్నీ కూడా వీళ్ళకి చాలా చక్కగా రాణిస్తారు. అలాగే లాయర్స్ అంటే అడ్వకేట్స్, అలాగే కోర్టులో ఉద్యోగం కావచ్చు, లేదా కోర్టులో చాలా రకాలు ఉన్నాయండి అందులో కూడా. అందులో లాయర్స్ కావచ్చు, న్యాయమూర్తి కావచ్చు, జడ్జి కావచ్చు, క్లర్క్స్ ఉంటారు, టైపిస్టులు ఉంటారు, అనేక రకాలు అందులో కూడా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. అందులో కావచ్చు చిన్న ఉద్యోగం, ఆఖరి స్వీపర్ దగ్గర నుంచి జడ్జి వరకు అనేక రకాల పోస్టులు ఉంటాయి. వాటిలో ఏదైనా సరే ఈ కోర్టుల్లో కానీ లాయర్స్గా కానీ, మెడిసిన్ అంటే ఒక డాక్టర్గా చదవటం, డాక్టర్ చదవటం, ఆ యొక్క డాక్టర్గా పనిచేయటం, అది ప్రైవేట్ కావచ్చు, సొంతంగా క్లినిక్ పెట్టుకొని కావచ్చు. అలాగే కెమిస్టు అంటే మెడికల్ షాపులు పెట్టుకోవటం, లేదా మెడికల్ షాపుల్లో పనిచేయటం. మెడికల్ షాప్ పెట్టుకుంటే మరి కొంచెం ఎక్కువ ఉంటుంది పనిచేసేవాడికి. అలాగైనా కూడా ఎక్కడైనా పనిచేసే వాళ్ళకి కొంచెం మరి షాప్ ఓనర్కు ఉన్నంత మరి షాప్ పనిచేసేవాడికి ఎట్లా ఉంటుందండి. ఆ విధంగా కెమిస్ట్, అలాగే సర్జన్స్, డాక్టర్ అంటే శస్త్రచికిత్సలన్నీ చేసేటటువంటి వాడు గాను, అలాగే రీసెర్చ్ సెంటర్స్, అలాగే ఐరన్ అంటే ఇనప వ్యాపారంలోను, అలాగే స్టీలు అంటే స్టెయిన్లెస్ స్టీల్ లాంటివి అనమాట అండి. ఇంకా ఫిజిషియన్స్, ఇవన్నీ కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. తద్వారా వారు జీవితంలో ఒక ఆర్థిక ఇబ్బందులు లేకుండా పైకి ఎదగడానికి చాలా అవకాశం ఉండేటటువంటి వృత్తులు ఈ వృశ్చిక రాశి వారికి. చేత ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మీరు ముందుకు వెళ్తే బాగుంటుంది. శుభం భూయాత్.